హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే ఈవినింగ్ అవుతుంది. రాజ్ తన రూములో కళాంకృత అనే కంపెనీకి లెటర్ రాయాలని రాస్తూ ఉంటారు. ఇంతలో ఇందిరాదేవి వస్తారు. రాజ్, ఏం చేస్తున్నావు అని అడుగుతారు. నానమ్మ, ల్యాప్టాప్లో ఎంతగా ప్రయత్నం చేసినా ఫలితం ఉండటం లేదు, అందుకే లెటర్ రాయాలని రాస్తున్నాను. ఇప్పటికీ నాకు లెటర్ రాయడం రావటం లేదు, తప్పు వస్తుంది అని అంటారు రాజ్. ఇక ఆ లెటర్ని చూసిన ఇందిరాదేవి, మరి తప్పు ఎందుకు రాదు, నువ్వు కళాంకృత బదులు కళావతి అని రాశావు, ల్యాప్టాప్లో కూడా అలాగే రాసుంటావు అనగానే ఒక్కసారిగా ఉలిక్కి పడతారు రాజ్. అవునానమ్మా, తప్పు రాశాను, ఆ కళావతి పేరుని రాసేశాను అని అంటారు. రాయలేదు నాన్న, నీ మనసులో కళావతి ఉంది కాబట్టి కళావతి పేరునే రాశావు. చూడు రాజ్, భార్యాభర్తలు గొడవలనేవి ఉంటాయి, కానీ అవి బయటికి వెళ్ళేదాకా చేసుకోకూడదు. కావ్య చాలా మంచి అమ్మాయి, తెలుసో తెలియకో తన వల్ల అపర్ణాదేవి హాస్పిటల్ పాలయ్యిందని నువ్వనుకున్నావు. అపర్ణ ఇప్పుడు క్షేమంగా ఉంది. ఎవరు ఏ తప్పు చేసినా చూసి చూడనట్టు వదిలేసిన నువ్వు కావ్య మంచితనాన్ని అర్థం చేసుకోకుండా తన్నింకా తప్పు పట్టడం భావ్యం కాదు. ఇప్పటికైనా నీ భార్య కావ్యని ఇంటికి తీసుకునిరా అని అంటారు ఇందిరాదేవి. నానమ్మ, నేను తనని వెళ్ళమని చెప్పలేదు, అలాగని రావద్దని కూడా చెప్పలేదు. తన ఇంటికి వెళ్ళాను, అయినా తను రావటం లేదు. మధ్యలో నేను చేసిందేమీ లేదు. కానీ ఒకటి మాత్రం నిజం, డబ్బులు పోతే మళ్ళీ సంపాదించుకోవచ్చు, ప్రాణాలు పోతే తిరిగి తీసుకురాలేం నానమ్మ. మమ్మీ విషయంలో కళావతి చేసింది తప్పే. మమ్మీ తనకొచ్చిన ప్రమాదాన్ని తను గుర్తించుకోలేకపోయినా ఇంట్లో ఒకరున్నారు కదా అని చెప్పి తను అనుకుంది. మమ్మీ ఎన్నిసార్లు వెళ్ళమన్నా కళావతి వెళ్ళకూడదు. కళావతి ఆ రోజు కరెక్ట్గా ఉంటే మమ్మీకి ఈ పరిస్థితి వచ్చేది కాదు. ఒకటి మాత్రం నిజం, కళావతి రావడం వెళ్ళడం తన చేతిలోనే ఉంది, నేను ఏం చేసేదేమీ లేదు అని అంటారు. అంటే నీ మనసు మార్చుకోలేవా, ఇంకా నీ భార్య తప్పు చేసిందన్న దానిలోనే ఉన్నావా అని అంటారు. నానమ్మ, ప్రాణాల గురించి మాత్రమే మాట్లాడుతున్నాను, ఒకవేళ నేను తప్పు చేశాను అనుకుంటే నేనేమీ చేయలేను అని అంటారు. ఇక ఇందిరాదేవి అంటారు, చూడు రాజ్, నీ మనసులో కళావతి అంటే చాలా ప్రేమ ఉంది కాబట్టి తన పేరునే రాశావు. ఇకపై నీ మనసులో ఉన్న ప్రేమ నీ భార్యకి పంచాలని కోరుకుంటున్నాను అని చెప్పి వెళ్ళిపోతారు ఇందిరాదేవి. ఇక రాజ్ ఇందిరాదేవి గారు వెళ్ళిపోగానే ఆలోచిస్తూ ఉంటారు. ఇంతలో కావ్య ప్రత్యక్షమవుతుంది. ఏంటి నా గురించి ఆలోచిస్తున్నారు అనగానే నేనెప్పుడు ఆలోచించాను అని అంటారు. లేదండి, మీరు నా పేరు రాయడమే కాదు, నన్ను గుర్తు చేసుకుని బాధపడుతున్నారు, అందుకే నేను వచ్చేశాను. మీరు ఏదైనా ప్రాబ్లంలో ఉంటే నేను తప్పకుండా సహాయం చేస్తానని మీకు తెలీదా? మీరు నన్ను పట్టించుకోకపోయినా నేను మాత్రం మిమ్మల్ని పట్టించుకుంటాను. ఏంటి ప్రాబ్లం చెప్పండి అనగానే, నిజంగా కళావతి వచ్చేసావా, నాపై నీకు కోపం లేదా అని అంటారు. ఎందుకండి కోపం? పెళ్ళైన దగ్గర నుండి ఇప్పటిదాకా మీరు ఎన్నో మాటలన్నారు. ఆ మాటలన్నీ పట్టించుకుంటే బూత్ బంగ్లాకి ఎందుకు వెళ్తాను, ఎందుకు వస్తాను? మీకు నచ్చినప్పుడు మీకు దగ్గరగా ఎందుకు చేరవుతాను చెప్పండి అనగానే, అది నిజమే కళావతి, నిజంగా నీకు మంచి టాలెంట్ ఉంది, అలాగని నీకు పొగరు కూడా ఉంది అనగానే, మీకేమైనా తక్కువ? నేను డిజైన్స్ వేస్తూ ఉంటే నేను వేస్తానని పోటీగా వేశారు కదా, అలాగే మీకు వచ్చిన డిజైన్ ఖచ్చితంగా వేయండి, అది నచ్చకపోతే ఇంకో డిజైన్ వేయండి, అంతేగాని కళావతి రావాలి, వేరే వాళ్ళు రావాలి, మన కంపెనీకి నెంబర్ వన్ అవార్డు రావాలని అనుకుంటే సరిపోదు. మీరు నన్ను గుర్తు చేసుకుంటూ ఖచ్చితంగా మీరు డిజైన్ వేయండి అని అంటుంది. అమ్మో నా వల్ల కాదు, ఆ కళావతి అయితే రాత్రంతా నిద్ర లేకుండా అందమైన డిజైన్స్ వేసేసేది, ఇప్పుడు నా వల్ల కాదులే. ఒకవేళ ఈ విషయం ఇక్కడ మెచ్చుకుంటున్నాను, బయట మెచ్చుకుంటే మమ్మీకి చులకనవుతాను, ఇప్పటికే నిన్ను నెత్తి మీద పెట్టుకొని మమ్మీ తిరుగుతుంది అనగానే వాళ్ళందరికీ నా గురించి అర్థమైంది, కట్టుకున్న మీకే అర్థం కావట్లేదు, మీరు డిజైన్స్ వేయగలరు, కావాలంటే స్టార్ట్ చేయండి అని అంటుంది కావ్య. అంతేనంటావా? నా టాలెంట్ నాకు అర్థం కావట్లేదు, కరెక్ట్ టైంకి ఇంటికొచ్చి నా టాలెంట్ గురించి చెప్తున్నావు, సరే ట్రై చేస్తాను అని చెప్పి ఇక ట్రై చేస్తూ ఉండగానే ఇంతలో కావ్య వెనకాల నుండి రాజ్ చేతిని పట్టుకుంటుంది. ఇక తన చేత్తో డ్రాయింగ్ అనేది నెమ్మదిగా డిజైన్స్ వేస్తూ ఉంటుంది. ఇక రాజ్కి ఒళ్ళంతా పులకరం కలుగుతూ ఉంటుంది. ఇప్పుడు చూడండి మీరు వేస్తారు అనగానే అంతేనంటావా అని అంటారు. కావాలంటే చూడండి అని అంటుంది ఇక కావ్య. ఇక మొత్తం డిజైన్ వేస్తారు. ఇంతలో కళావతి, నువ్వు నిజంగా చెయ్యి పట్టుకోగానే నాకేదో అయిపోయింది, ఇంత బాగా నేను ఎలా వేశాను, నువ్వే వేశావు కదా అని అంటారు. ఇంతలో అక్కడ కావ్య లేకపోవడంతో ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇదేంటి, కళావతి గురించి ఆలోచించద్దు అనుకున్నా ఆలోచిస్తున్నాను, తనే నా నా చేత ఈ డిజైన్ వేయించిందా, నిజంగా నాకు తెలియకుండానే ఇంత అందమైన డిజైన్ నేను ఎలా వేశాను అని మనసులో అనుకుంటారు రాజ్. తెల్లగా తెల్లవారుతుంది. కావ్య ఆఫీసుకి చేరుకుంటుంది. ఇంతలో మేనేజర్ వస్తారు. కావ్య మేడం, మేము చెప్పిన డిజైన్స్ అన్నీ మీరు వేశారా అని అంటారు. అదేంటి సార్, మీరు రేపే వేయమని చెప్పలేదు కదా అని అంటుంది. అదేంటి మేడం, మన చిన్న కంపెనీ నుండి పెద్ద కంపెనీకి కావాలని వాళ్ళు ఆర్డర్ ఇచ్చారు, మీరు డిజైన్ వేయకుండా వస్తే ఎలా చెప్పండి అనగానే, అవును నైట్ అంతా ఆయనే గుర్తుకొచ్చారు, డిజైన్ వేస్తే సరిపోయేది అని చెప్పి, సార్ సార్ నాకు కొన్ని కొన్ని నిమిషాలు టైం ఇస్తారా అనగానే, చూడండి మేడం, మిమ్మల్ని నమ్ముకొని నేను పెద్ద కంపెనీ నుండి ఆర్డర్ తీసుకుని వచ్చాను, ఖచ్చితంగా వాళ్ళకి డిజైన్స్ వేయాలి, ఒక గంటలో డిజైన్స్ మీరు ఏం వేయగలరు, నిన్న కొన్ని వేస్తే ఈరోజు వేస్తే సరిపోయేది, మేడం మిమ్మల్ని చాలా నమ్మాను, కానీ మీరు ఇలా చేస్తారని అస్సలు అనుకోలేదు అని అంటారు. సరే సార్, సారీ, నేను ఎవరికీ చెప్పను, నాకు ఒక రెండు గంటలు టైం ఇవ్వండి, ఖచ్చితంగా మీకు కావాల్సిన డిజైన్స్ నేను వేస్తాను, నా వల్ల మీ కంపెనీ నష్టాలు పడకూడదు అని అంటుంది కావ్య. సరే మేడం అని చెప్పి అక్కడి నుండి ఇక అనామిక వాళ్ళ క్యాబిన్లోకి వస్తారు manager. Manager, Kavya madam designs తీసుకొచ్చారా? ఈరోజే ఈ రోజు నుండే నేను వర్క్ అనేది స్టార్ట్ చేయబోతున్నాను. ఆ రాజ్ ధైర్యానికి నేను ఇంకా ఇంకా తలెత్తుకోలేకపోతున్నాను. బేబీ, నీకొకటి తెలుసా? ఆ రాజ్ తన భార్య కావ్య ఇక్కడ వర్క్లోకి చేరినా తను మాత్రం ధైర్యంగా ఉన్నాడు అని అంటారు ఇక సంపత్. చూడు బేబీ, నువ్వేమీ కంగారు పడద్దు, మనం ఏదైనా త్వర త్వరగా పని కావాలంటే కావ్యకి ఖచ్చితంగా డౌట్ వస్తుంది, తను డిజైన్స్ వేసి మనకిస్తుంది, ఆ రాజ్ కిందికి పడిపోతాడు, నువ్వెందుకు ఇంత టెన్షన్గా ఫీల్ అవుతున్నావు అనగానే, బేబీ ఎన్నో సంవత్సరాల నుండి ఆ రాజ్ని దెబ్బతీయాలనుకున్నాను, ఇప్పుడు కావ్య డిజైన్ వేయలేదని చెప్పి మేనేజర్ చెప్తున్నారు. ఒకవేళ తను కావాలనే మన కంపెనీలో చేరి మనల్ని పడగొట్టాలని అనుకుంటుందేమో, భార్యాభర్తలు ఇద్దరూ అతికి తెలివితేటలు కదా అని అంటారు సంపత్. నిజమే, కానీ కావ్య ఒకవేళ మన ఇద్దరం ఈ కంపెనీలో ఉన్నామని తెలిస్తే ఫస్ట్ రోజే మనల్ని చెప్పుతో కొట్టినట్టు మాట్లాడి వెళ్ళిపోయేది. కానీ మనం ఎవరమో తెలియదు కాబట్టి ఖచ్చితంగా కావ్య డిజైన్స్ వేస్తుంది. ఈసారి నెంబర్ వన్ అవార్డు మనదే బేబీ, నువ్వు కంగారు పడద్దు, కూల్గా ఉండు. కావ్య గురించి నాకు బాగా తెలుసు, ఏదైనా వర్క్ అప్పగిస్తే అది ఖచ్చితంగా రాత్రనక పగలనక చేస్తుంది, తనలో నిజాయితీ ఉంటుంది అని అంటారు. ఇక మేనేజర్ అంటారు, ఏమో మేడం రెండు గంటలు టైం ఇమ్మన్నారు, రెండు గంటల తర్వాత ఖచ్చితంగా తను డిజైన్స్ వేసిస్తారా లేకపోతే ఆఫీస్ నుండి వెళ్ళిపోతారో తెలీదు, ఎందుకంటే ఎటువైపు నుండైనా మీరే తన్ని వర్క్లో పెట్టారని తెలిసిపోతుంది అని అంటారు. అలా తెలిస్తే మనం ఓడిపోవడం ఖాయం బేబీ అని అంటారు సంపత్. ఇక కావ్య టూ అవర్స్ టైం అడిగినా కావ్య ఒక్క గంటలోనే చాలా ఎక్స్క్లూజివ్ డిజైన్స్ అనేవి వేసేస్తుంది. అమ్మయ్యా, డిజైన్స్ పూర్తయ్యాయి, రెండు గంటలు టైం అడిగాను, ఒక గంటలోనే అయిపోయింది అని చెప్పి అన్ని డిజైన్స్ని చాలా చక్కగా చూసి ఇక క్యాబిన్లోకి వస్తూ ఉంటుంది కావ్య.
ఇక మేనేజర్ అంటారు, నేను వెళ్ళి తను ఒకసారి చూసొస్తాను మేడం, తను డిజైన్స్ అనేవి వేస్తున్నారో లేదో అనగానే వెళ్ళు అని చెప్పేలోగా ఇక కిందికి చూస్తారు. అమ్మో మేడం, కావ్య మేడం క్యాబిన్లోకి వస్తున్నారు, నేను క్యాబిన్కి వెళ్తానని చెప్పాను కాబట్టి ఇక్కడికే వస్తున్నారు అని అంటారు మేనేజర్. తను రెండు గంటలు టైం అయిందని అడిగావు కదా, ఇప్పుడేంటి అని అంటుంది. ఏమో మేడం, మీరు లోపలికి వెళ్ళండి అని అంటారు. ఇక అనామిక అలాగే సామంత్ లోపలికి వెళ్ళిపోతారు. కావ్య కరెక్ట్గా వస్తుంది. ఎక్స్క్యూజ్ మీ సార్ అని అంటుంది. ఆ మేడం రండి, డిజైన్స్ అనేవి వేయలేదు అని మాత్రం చెప్పొద్దు అని అంటారు. సార్ నాకు ఒక్కసారి చెప్తే ఖచ్చితంగా చేస్తాను, మీరు అడిగిన డిజైన్స్ అన్నీ కంప్లీట్ అయ్యాయి అనగానే టూ అవర్స్ టైం అడిగారు మేడం అని అంటారు. వెయ్యాలి అంటే హాఫ్ అన్ అవర్ కూడా చాలు సార్, మీరు చాలా అంటే చాలా నాపై నమ్మకం ఉంది, అలాంటి నమ్మకాన్ని నేను వమ్ము చేసుకోను, అందుకే మీకు కావలసిన ఇరవై డిజైన్స్ మీకు ఇస్తున్నాను అనగానే ఇక ఆ డిజైన్స్ చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. Thank you so much madam, ఖచ్చితంగా పెద్ద కంపెనీ వారు మనకి ఆర్డర్స్ ఇస్తారు, అప్పుడు మీ శాలరీ కూడా పెరుగుతుంది అని అంటారు. సరే అని చెప్పి ఇక కావ్య కిందికి వచ్చేస్తుంది. ఇక సామంత్ అలాగే అనామిక బయటికి వస్తారు. డిజైన్స్ చూసి ఇద్దరూ ఫుల్ ఖుషి అయిపోతారు. వావ్, చాలా అంటే చాలా అందమైన డిజైన్స్, ఎక్స్క్లూజివ్ డిజైన్స్, నిజంగా కావ్య చేతిలో ఏం మంత్రం ఉందో తెలీదు, ఎంత బాగా వేశారు. ఇలాంటి డిజైన్స్ మన ఆఫీస్కి వస్తే, మన కంపెనీలో ఉంటే ఇక రాజే కాదు ఎవరు మనకి ఎదురురాదు బేబీ అని అంటారు. ఎస్, కావ్య గురించి నాకు తెలుసు కదా, ఈ డిజైన్స్ అనేవి ముందు మార్కెట్లోకి పంపించు, అలాగే ఎక్స్క్లూజివ్ డిజైన్ కావ్య చేత వేయించి ఇక నెంబర్ వన్ నెంబర్ వన్ కంపెనీగా సామంత్ ఇండస్ట్రీనే మన మనకి వచ్చేలా చేస్తాను అని అంటుంది. ఇక అనామిక, దీనికంటే బెటర్ డిజైన్ వేస్తారా అని అంటారు. దీనికంటే బెటర్ డిజైన్ వేస్తేనే కదా మనకి అవార్డు వస్తుంది, లేకపోతే ఈసారి కూడా స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీకి వెళ్తుంది, వాడు కిందికి పడాలి, అప్పుడే మనం పైకి వస్తాము అని అంటుంది అనామిక. ఇప్పుడు ఇప్పుడు నాకు నమ్మకం కుదిరింది, కావ్య చేతిలో మంచి పనితీరుంది, మనం నెంబర్ వన్కి వెళ్ళడం పెద్ద ఈజీనే కాదు, తన ఒక్క డిజైన్స్ వేసినా మనం ఎక్కడికో వెళ్ళిపోతాము. మేనేజర్ తనకి ఖచ్చితంగా జీతం ఎక్కువగా పెంచండి అనగానే తను ఇప్పుడు మనది చిన్న కంపెనీ అనుకుంటుంది సార్, ఇప్పటికిప్పుడే పెద్ద కంపెనీ అంటే తనకి డౌట్ వస్తుంది, అందుకే నిదానంగా మీకు అవార్డు వచ్చాక తనకి ఇవ్వాల్సిన జీతం పెంచుతామని చెప్దాము అని అంటారు మేనేజర్. కరెక్ట్, మనం ఇలాగే ఉండాలి అని అంటుంది అనామిక. ఇది ఇలా ఉండగా ఇక శృతి స్టాఫ్ అంతా మంచి డిజైన్ వేయడానికి ట్రై చేస్తూ ఉంటారు. రాజ్ అందరి డిజైన్స్ చూస్తారు. రాజ్కి ఏ డిజైన్ కూడా నచ్చదు. ఇక తను వేసిన డిజైన్ కూడా చూస్తారు. ఇది బాగుంది కానీ నెంబర్ వన్ స్థానాన్ని నిలబెట్టే డిజైన్ కాదు.
ఇంకా ఒక్కరోజే ఉంది, ఈ ఒక్క రోజులో ఆ డిజైన్ అనేది సబ్మిట్ చేయాలి అని టెన్షన్ పడుతూ ఉంటారు. ఇంతలో ఇక శృతి వస్తుంది. సార్ ఇంత టెన్షన్ ఎందుకు పడతారు, ఇంట్లోనే మంచి పనితనం ఉన్న మేడం ఉన్నారు, కావ్య మేడం ఒకే ఒక్క నైట్లో మన కంపెనీలో ఉన్న ఆర్డర్స్ అన్నిటికీ డిజైన్ వేశారు. అలాంటి మంచి కావ్య మేడం ఉండగా మీరెందుకు సార్ బాధపడతారు? కావ్య మేడంకి చెప్పండి, ఎక్స్క్లూజివ్ డిజైన్స్ చాలా బాగా వేస్తారు అనగానే, చూడు శృతి, వీళ్ళ మీద వాళ్ళ మీద ఆధారపడి బ్రతకడం నీకు బాగా అలవాటు పడినట్టున్నావు. నాకు ఏ డిజైన్ పంపించాలో తెలుసు, నువ్వేమీ కంపెనీ కోసం ఎక్కువగా ఆలోచించద్దు, నువ్వు డిజైన్స్ మీద కాన్సన్ట్రేషన్ చెయ్యి అని అంటారు. సరే సార్ అని ఇక శృతి తన క్యాబిన్లోకి వస్తుంది. అప్పుడు పాపం కావ్య మేడం ప్రతిరోజు ఆఫీస్కి వచ్చేవారు. అప్పుడు తను ఏదైనా మంచి డిజైన్ వేసే ఉంటారు, ఒకసారి చెక్ చేస్తాను అని చెప్పి ఇక కావ్య మేడం వర్క్ చేసే ఆ సొరుగు చూస్తూ ఉంటుంది. ఇక అదంతా చూసి ఇక కరెక్ట్గా కింద చేయి పెడుతుంది. నిజంగా చాలా డిజైన్స్ వేసినట్టున్నారు, మరి ఈ డిజైన్స్ ఏమి మేము చూడలేదే అని చెప్పి ఇక గబగబా ఆ డిజైన్స్ అన్నీ బయట పెడుతుంది శృతి. వావ్ కావ్య మేడం ఈ ఆఫీస్కి తను లేకపోయినా తని పనితనం వల్ల ఆఫీస్ కార్యక్రమాలకి ఆటంకం లేకుండా ముందే డిజైన్స్ వేసేశారా, నిజంగా కావ్య మేడం మీరు చాలా గ్రేట్. ఆయన చాలా మంచివారైనా ఒక్కొక్కసారి సార్ చాలా పొగరుగా ఉంటారు, మీరు ఆ పొగర్ని కూడా పక్కన పెట్టి ఆయనకి హెల్ప్ చేస్తారు. ఇదే అనుకుంటా భార్యాభర్తల బంధం. అబ్బా ఈ డిజైన్స్ అన్నీ చాలా అంటే చాలా బాగున్నాయి. ఇప్పుడు కావ్య మేడంకి తెలియకుండా ఈ డిజైన్స్లో ఒక డిజైన్ రాజ్ సార్కి ఇస్తాను, అప్పుడు రాజ్ సార్ ఖచ్చితంగా ఇదే ఇదే సబ్మిట్ చేస్తారు. ఇక ఎప్పుడైనా ఒకవేళ అవార్డు వస్తే కావ్య మేడమే వేశారని చెప్తాను, ఇప్పుడైతే నేనే వేశానని చెప్పాలి అని చెప్పి మనసులో అనుకుని కావ్య వేసిన డిజైన్ ఉన్న ఇక ఆ పేపర్ని తీసుకుని వస్తుంది శృతి. ఏంటి డిజైన్స్ వేయమని చెప్పాను కదా, మళ్ళీ ఏం చెప్పడానికి వచ్చావు అనగానే, సార్ ఆల్రెడీ నేను డిజైన్ వేశాను సార్, మీకు సర్ప్రైజ్ ఉంటుందని మీకు చెప్పలేదు అనగానే, ఓ శృతి నువ్వు సర్ప్రైజ్లు కూడా ఇస్తున్నావా, ఏది డిజైన్ వేది అని అంటారు. ఇక శృతి ఆ డిజైన్ని చూపిస్తుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతారు రాజ్. వావ్ చాలా బాగా వేశావు, మెదడులో ఇంత టాలెంట్ పెట్టుకొని ఎప్పుడు మట్టి ఉన్నట్టు ఉంటావేంటి, ఇంత బాగా వేసి కూడా వే నాకు ఇవ్వలేదేంటి అని అంటారు. సార్ మీరెప్పుడూ అరుస్తూనే ఉంటారు, అలాగే మీరు ఆఫీస్కి వచ్చి చాలా రోజులు అయిపోయింది, ఇక రాహుల్ సారే చూపించేవారు. ఇంకొకటి తెలుసా సార్, రాహుల్ సార్కి ఏ డిజైన్ అనేది పక్కన పెట్టినా తనకి డబ్బు కావాలి సార్, లంచాలు ఎవరైనా ఇస్తే వాళ్ళకి డిజైన్స్ అమ్మేస్తారు, లంచాలు ఇవ్వని వాళ్ళకి తన నోటికి వచ్చినట్టు సమాధానం చెప్తారు. ఇక తనకి నచ్చిన స్టాఫ్తో తను టైంపాస్ చేయాలనుకుంటారు. అలా ఈ కంపెనీకి భ్రష్టు పట్టించారు సార్. మీ సొంత రిలేటివ్స్ అయినా నేను ఇలా చెప్పడం నాకు ఇష్టం లేకపోయినా ఇకపై మీరే ఎండీగా ఉండండి సార్ అని అంటుంది శృతి. ఇక రాజు శృతిని చూస్తూ, సరే నీ వర్క్ అనేది నువ్వు పర్ఫెక్ట్గా చేశావు, ఇప్పుడు ఈ డిజైన్ చాలా బాగుంది, ఇదే మనల్ని గెలిపిస్తుంది అని అంటారు. కావ్య మేడం ఉన్నా లేకపోయినా తనే గెలిపిస్తారని ఈ డిజైన్ చూసి అర్థమైపోయింది అని చెప్పి శృతి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక రాజ్ ఆ డిజైన్ని ఆన్లైన్లో ఇక సబ్మిట్ చేస్తారు. అమ్మయ్య, ఒక టెన్షన్ క్లియర్ అయిపోయింది అని అనుకుంటారు రాజ్. ఇది ఇలా ఉండగా ఇక ఈవినింగ్ అవడంతో కావ్య ఇంటికి బయలుదేరబోతూ ఉండగా మేనేజర్ వస్తారు. కావ్య మేడం, మీ డిజైన్స్ అన్నీ బాగున్నాయని చెప్పి ఇక పెద్ద కంపెనీ వారు అన్నారు. ఇప్పుడు వాళ్ళు మెయిన్గా ఒక మంచి డిజైన్ వేయాలని కోరుతున్నారు. దానికి మీకు డబ్బులు కూడా ఇప్పుడే పే చేస్తామన్నారు. ఎందుకంటే ఆ డిజైన్ తమకి అవార్డు రావాలని కోరుకుంటున్నారు అని అంటారు. అవార్డు అంటే అని అంటుంది కావ్య. అదే మేడం, చాలా పెద్ద పెద్ద కంపెనీలు ఈ అవార్డు కోసం ఎదురుచూస్తూ ఉంటారు. ఎప్పుడూ స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీకి వస్తుంది. ఈసారి మీ వల్ల ఆలకి రావాలని కోరుకుంటున్నారు. అందుకే మీకు ఎక్స్ట్రా మనీ కూడా ఇచ్చి మంచి ఎక్స్క్లూజివ్ డిజైన్ వేస్తే స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీని కిందికి దింపేయాలని అని అంటారు. ఒక్కసారిగా కావ్య షాక్ అవుతుంది. చూడండి సార్, మనం వేసుకునే డిజైన్ అందంగా ఉండాలి, కానీ వేరే వాళ్ళు కిందికి దిగేలా ఉండకూడదు కదా అని అంటుంది. ఏంటి మేడం, మీరు మా కంపెనీలో వర్క్ చేస్తున్నారు, ఈ కంపెనీ ఎదుగుదల గురించి నేను చెప్తున్నాను. మనం ఎదుటివారి మీద విజయం సాధించాలి అంటే వాళ్ళకంటే మంచి డిజైన్ వెయ్యాలి కదా. ఎప్పుడూ స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీనే నెంబర్ వన్లో వెళ్ళింది. ఇప్పుడు వాళ్ళు కూడా నెంబర్ వన్లో వెళ్ళాలని కోరుకుంటున్నారు. వాళ్ళు నెంబర్ వన్లోకి వెళ్ళారనుకో మేడం, మన కంపెనీకి చాలామంది క్యూ కడతారు, చాలామంది వర్క్ ఇస్తారు. చిన్న కంపెనీగా మొదలైన మనం పెద్ద కంపెనీగా అవ్వచ్చు. మీ దయ వల్ల అది జరిగితే బాగుండు అనుకుంటున్నాను అనగానే, చూస్తాను సార్, ఎందుకంటే కొన్నిసార్లు నేను మాట ఇస్తే తప్పను. ఇప్పుడు మీకు నేను మాట ఇవ్వాలని కూడా అనుకోవటం లేదు. కానీ ఒకటి మాత్రం నిజం, మీ కంపెనీ పైకి ఎదగాలని మాత్రం కోరుకుంటాను అనగానే, మేడం మీరు ఇంతకీ డిజైన్ వేస్తానంటారా వేయనంటారా అని అంటారు. చూడండి, ఈ చిన్న కంపెనీ కోసమైతే నేను ఏదైనా చేస్తాను, అంతేగాని పెద్ద కంపెనీ కోసమైతే నేను ఏమీ చేయలేను. ఎందుకంటే నా పర్సనల్స్ నాకుంటాయి. మీ కంపెనీకి చెప్పండి, నేను వేసిస్తాను అని అంటారు. సరే మేడం, మా కంపెనీకే వేసివ్వండి, చిన్న కంపెనీ అయినా ఒకవేళ ఈ సంవత్సరం అవార్డు వస్తుందేమో అని అంటారు. అలా అయితే వేస్తాను అని చెప్పి కావ్య అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇది ఇలా ఉండగా ఇక మార్నింగ్ అవుతుంది. ఇక స్వప్న నానమ్మ తాతయ్య దగ్గరికి వస్తారు. అమ్మ స్వప్న, ఏంటి ఇంత పొద్దునే బయలుదేరావు అని అంటారు. అమ్మమ్మగారు హాస్పిటల్లో చెకప్ చేయించుకోవాలి, కావ్య పక్కనుంటేనే నాకు చెకప్ చేయించుకోవాలనిపిస్తుంది, అది ధైర్యంగా నాకు ఎన్నో మాటలు చెప్తుంది, అందుకే వెళ్తున్నాను అని అంటుంది స్వప్న. సరే అలాగే కావ్యని కూడా ఇంటికి తీసుకురావచ్చు కదా అని అంటారు అపర్ణాదేవి. ఆంటీ, కావ్య ఇక్కడి నుండి వెళ్తే నేను చాలా బాధపడ్డాను, కానీ అది నాలా కాదాంటీ, తనకి ఆత్మస్థైర్యం ఎక్కువ, అందుకే మనం ఎవరు చెప్పినా రావటం లేదు. కానీ కావ్య ఖచ్చితంగా ఇక్కడికి వస్తుంది, మీరేమీ టెన్షన్ పడద్దు అని అంటుంది స్వప్న. స్వప్న, చక్కగా ఆరోగ్యంగా నువ్వు నీ బిడ్డ ఈ ఇంట్లో ఉండాలి అని అంటారు Aparnadevi. Thank you so much aunty అని చెప్పి ఇక స్వప్న తన పుట్టింటికి వెళ్తుంది. ఇక కావ్య, స్వప్నక్క ఇలా వచ్చావేంటి అనగానే, హే కావ్య, నేను నా పుట్టింటికి వచ్చానే అని అంటుంది. సర్లే రావే, ఏంటి కడుపుతో ఉన్నదానివి అమ్మ దగ్గరికి అప్పుడప్పుడు వచ్చి ఏదైనా చేయించుకుని వెళ్ళొచ్చు కదే, ఎప్పుడూ అత్తింట్లోనే ఉంటావు అనగానే, అమ్మా నేను ఒక్క పూట అక్కడ ఉండకపోయినా నా మొగుడు నా అత్త నా మీద వంద మాటలు పుట్టిస్తారు, అందుకే వాళ్ళకి ఎదురు తిరిగి అక్కడే ఉంటున్నాను. ఇదిగో కావ్య ఉంది కదా, తను ఏం చేయకపోయినా పెద్ద గుదిబండదని నెత్తి మీద వేయలేదు అని అంటారు. అక్క నా సంగతి పక్కన పెట్టు, ఇప్పుడు హాస్పిటల్కి వెళ్దాం అంతే కదా అని అంటుంది. అంతేనే, నువ్వు పక్కన ఉంటే నాకు చాలా ధైర్యంగా ఉంటుంది, అందుకే ఇటువైపు వచ్చాను అనగానే, రాక్క హాస్పిటల్లో చూపించుకున్నాక నా ఆఫీస్కి వెళ్దాము అని అంటుంది. ఆఫీస్కా? నేను ఆఫీస్కి రానులే గాని అక్కడ హాస్పిటల్ అయిపోయాక నువ్వు ఆఫీస్కి వెళ్ళిపో, నువ్వు ఎలాగూ కారు ఎక్కువ కాబట్టి తీసుకురాలేదు అని అంటుంది. సరే బుక్ చేసుకుందాంలే అని అంటుంది కావ్య. ఇద్దరు ఇక క్యాబ్ బుక్ చేసుకొని స్వప్నకి హాస్పిటల్లో చూయించి ఇక తిరిగి వస్తూ ఉంటారు. కరెక్ట్గా ఇక వాళ్ళు తిరిగి వస్తూ ఉండగానే, ఇదిగో ఇదే మా ఆఫీసు అని అంటుంది. అవునా కావ్య, నువ్వు ఉద్యోగం చేయడానికే ఇక మనసు అనేది కంట్రోల్ పెట్టేసుకున్నావా, ఇక నువ్వు మీ అత్తగారింటికి రావా అని అంటుంది. అక్క అన్నీ అక్కడ నీకు తెలుసు కదా, కానీ నా కాళ్ళ మీద నేను నిలబడాలంటే నాకు చాలా ఇష్టం, అందుకే ఉద్యోగం చూసుకున్నాను, నువ్వు అక్కడ జాగ్రత్తగా ఉండు అని చెప్పి ఇక తన ఆఫీస్లోకి వెళ్ళిపోతుంది. ఇక స్వప్న కారులో వెళ్ళిపోతూ ఇక తన ఫైల్ మర్చిపోయి ఉండడంతో, అయ్యో కావ్య, డిజైన్ వేసిన ఫైల్ అంతా ఇక్కడే ఉండిపోయింది అని చెప్పి కారు దిగి ఆఫీస్లోకి అడుగు పెట్టేలోపు అక్కడ అనామిక, తన బాయ్ ఫ్రెండ్ సామంత్, ఇక రుద్రాని, రాహుల్ ఇక వెనక వైపు మాట్లాడుకుంటూ ఉంటారు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది స్వప్న. ఇదేంటి, ఈ అనామిక, నా మొగుడు, నా అత్త ఇక్కడ ఉన్నారా? వీళ్ళు కలిశారు అంటే ఖచ్చితంగా ఏదో గూడు పుటాని చేసే ఉంటారు అని చెప్పి ఇక అక్కడే పక్కన గోడ దగ్గర కూర్చొని వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారా అన్నది చూస్తూ ఉంటుంది స్వప్న. హలో ఆంటీ, ఇలా మీరు వస్తే ఆ కావ్య కనిపెట్టేస్తుంది. ఇప్పుడే తనకి తెలియకుండా ఏదో చిన్న కంపెనీలో వర్క్ చేస్తున్నట్టు మేం బిల్డప్ ఇస్తున్నాము. ఇక ఈ రెండు రోజుల్లో తను వేసిన డిజైన్స్ మీదే మా కంపెనీ ఆధారపడింది. ఈరోజు ఎక్స్క్లూజివ్ డిజైన్స్ వేస్తే మేము పెద్ద కంపెనీకి సబ్మిట్ చేసేస్తాము, అప్పుడు అవార్డు మాకే వస్తుంది. ఇక స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీ కిందికి వెళ్ళిపోయి Samanth group of industry number వన్లోకి వస్తుంది. ఇప్పటికే రాజ్ అక్కడున్న తప్పుల్ని పూడ్చలేక పైకి ఎలా వెళ్ళాలో ఆలోచిస్తున్నాడు. ఇప్పుడు మీరు ఇలా వస్తూ ఉంటే ఖచ్చితంగా నువ్వు మీరు మీ అబ్బాయి చేసిన తప్పులన్నీ ఇక రాజ్ కనిపెట్టి ఇక్కడికి దండయాత్ర చేస్తారు. ఇలా రావద్దంటీ, ఏదైనా ఉంటే ఫోన్లో చెప్పండి అని అంటుంది. ఇంతలో సామంత్ అంటారు, బేబీ మనకి ఇంత హెల్ప్ చేసిన ఈ ఆంటీని ఇలా తక్కువగా మాట్లాడతావేంటి? ఈ ఐడియా ఇచ్చిందే మన రుద్రాని ఆంటీ కదా అనగానే, సలహా ఇచ్చారంటీ, కానీ ఇలా వస్తే ఒకవేళ కావ్య చూస్తే మొదటికే మోసం వస్తుంది అని అంటుంది. నిజమే, కానీ ఒకటి మాత్రం నిజం, ఆ రాజుని తక్కువ అంచనా వెయ్యొద్దు. నా కొడుకు పన్నెండు కోట్లు ఆ కంపెనీకి వెళ్ళినప్పటి నుండి ఫ్రాడ్ చేసినట్టు కనిపెట్టేసేసినా పక్కన పడేస్తాడు. కానీ ఇక్కడ తన భార్య కావాలని నీ కంపెనీలో జాయిన్ అయ్యి తన్ని కింది స్థాయికి దొక్కేస్తుందని తెలిస్తే తట్టుకోలేడు. కావ్య తను పూర్తిగా పూర్తిగా విడిపోతారు అని అంటుంది. ఆంటీ, అది ఎప్పుడు జరుగుతుందో పక్కన పెట్టండి, రాజ్ ఓడిపోవాలని మేము చేస్తున్నాము అని అంటుంది. పిచ్చి మొక్కమా, దుగ్గిరాల ఫ్యామిలీ సర్వనాశనం అవ్వాలనే కదా నువ్వు ధ్యేయంగా కంకణం కట్టుకున్నావు. మరి ఇప్పుడేంటి రాజ్ కుటుంబం పతనానికి వెళ్ళాలి అని అంటావు అనగానే, మీరు చెప్పింది నాకు అర్థమైంది. ఆ కావ్య శాశ్వతంగా రాజ్ మనసు నుండి, రాజ్ జీవితం నుండి వెళ్ళిపోవాలి. కానీ ఇప్పుడు అది కాదు, మా కంపెనీ పైకి వెళ్ళాలి. మీరు ప్రతిసారి ఇక్కడికి రావద్దు. ఈరోజు కావ్య మంచి డిజైన్స్ వేసి ఇస్తానని చెప్పారు. ఒకవేళ తెలిస్తే ఇక అంతే. ఆంటీ మీరు వెళ్ళండి, మీ కొడుకు సమస్య మీ సమస్య మీరు తేల్చుకోండి. ఇక్కడ కావ్య ఉందని రాజ్కి తెలిస్తే ఇప్పుడే కావ్య మానేస్తుంది అని అంటారు. అంటే ఏరు దాటాక తప్ప తగలేయడం అంటే నిన్నే చూస్తున్నాను అనామిక. ఇప్పుడు కోటీశ్వరుడైనా సామంతుని నువ్వు పట్టుకున్నావు, కానీ హెల్ప్ చేసిన నన్నే చీకొడుతున్నావు. నువ్వు ఎప్పుడైనా కింద స్థాయికి వచ్చాక మళ్ళీ ఆంటీ అని అంటే నేను మాత్రం నీకు సహాయం చేయను అనగానే, ఇప్పుడు సహాయం చేసే స్థితిలో మీరు లేరాంటీ, మీరు చేత్తో అడుక్కునే రోజు వస్తుంది. అందుకే ఇప్పుడు నేను చెప్పింది ఫాలో అయిపోండి, ముందు ఇక్కడి నుండి వెళ్ళండి అని అంటుంది అనామిక. ఇక రాహుల్ రుద్రాని అక్కడి నుండి ఘోరమైన అవమానంతో వచ్చేస్తారు. ఇక స్వప్న ఇదంతా విని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అంటే ఈ అనామిక సిగ్గు లేకుండా ఈ సామంత్ని గర్ల్ ఫ్రెండ్గా వాడుకుంటుందా? అమ్మో, వీళ్ళు ఎంత పెద్ద కుట్ర చేశారు, మా కావ్య జీవితంతోనే ఆడుకోవాలనుకుంటున్నారు. చెప్తాను, మా కావ్య ఈ డిజైన్స్ అన్నీ వేసింది, ఇప్పుడు ఈ డిజైన్స్ అన్నీ మా కంపెనీకి నేను ట్రాన్స్ఫర్ చేసేస్తాను. ఇక కావ్య ఫైల్ పోయిందని అనుకుంటుంది. ఈ ఒక్కరోజు ఖచ్చితంగా వీళ్ళ ఆర్డర్ క్యాన్సిల్ అయిపోతుంది, వీళ్ళు సబ్మిట్ చేయలేరు. అప్పుడు స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీనే నెంబర్ వన్ స్థానం అవార్డు పొందుతుంది. మా కావ్య డిజైన్స్ చూసి మా కంపెనీ హోరెత్తుతుంది. అప్పుడు రాజ్ కావ్య ఒకటైపోతారు. ఈ స్వప్నకి తెలిసిన ప్లాను ఇక అంతే సంగతులు అని చెప్పి ఆ ఫైల్ని రిటర్న్ తీసుకుని వెళ్ళిపోతుంది స్వప్న. ఇక కావ్య డిజైన్ వేసుకొచ్చిన ఇంట్లో మర్చిపోవడం కారణంతో ఇక ఎక్స్క్లూజివ్ డిజైన్ అన్న డిజైన్ ఇక అనామిక వాళ్ళకి ఇవ్వదు. అనామిక వాళ్ళకి కోపం వస్తుంది. కానీ తను వేసిన ప్రతి డిజైన్ ఎక్స్క్లూజివ్గానే ఉన్నాయి బేబీ, దీనిలో ఏదో ఒకటి సబ్మిట్ చేసేద్దాము అని చెప్పి సబ్మిట్ చేసేస్తారు. ఇక సామంత్ అమ్మయ్య, ఇప్పుడు ఎక్స్క్లూజివ్ డిజైన్ కాకపోయినా అటువైపు కావ్య మేడం లేదు కాబట్టి వాళ్ళు వేసిన డిజైన్ కంటే మనదే బాగుంటుంది. అందుకే ఇంకా పది నిమిషాల ముందే నేను సబ్మిట్ చేసేసాను, ఇలాంటి గందరగోళం జరుగుతుందని అని అంటారు Samanth. Very very happy baby, ఎందుకంటే కావ్య వేసిన డిజైన్ ఏదైనా బాగుంటుంది అని అంటుంది అనామిక. ఇది ఇలా ఉండగా రాజ్ ఆఫీస్కి వెళ్లకుండా హ్యాపీగా ఉంటారు. ఇక ఆఫీస్కి వెళ్లకుండా నేను హ్యాపీగా ఉన్నాను, కానీ మమ్మీ వాళ్ళకి మంచి అద్భుతమైన డిజైన్ నేను ఆల్రెడీ పంపించేశానని చెప్తే హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక నాకు ఎటువంటి ప్రాబ్లము లేదు. ఇక మమ్మీ కళావతి రావాలని కోరుకుంటుంది. కళావతి గురించి ఆలోచించనీయకుండా మమ్మీకి గుడ్ న్యూస్ చెప్తాను. ఎలాగో ఆఫీస్లో కొంచెం వర్క్ ఉంది కాబట్టి చేసేసి వచ్చేస్తాను అని చెప్పి కిందికి వస్తూ ఉంటారు రాజ్. ఇంతలో ఇక అపర్ణాదేవి పూజ చేస్తూ కళ్ళు తిరుగుతూ ఉంటాయి. మమ్మీ మమ్మీ ఎందుకు మమ్మీ ఇవన్నీ నువ్వు చేస్తున్నావు అని అంటారు. నా కోడలు చేయాల్సింది నేను చేస్తున్నాను, నేను చేయాల్సిన పనులు నువ్వు చెప్పడం ఏంటి? ముందు నా కోడలు కళావతిని తీసుకురా అని అంటారు. మమ్మీ కళావతికి రమ్మన్నా రాలేదు, కానీ ఒకటి మాత్రం నిజం, మంచి డిజైన్ అనేది శృతి వేసింది. శృతి టాలెంట్ ఇప్పుడే చూశాను. ఆల్రెడీ నేను డిజైన్ని సబ్మిట్ చేశాను, ప్రాబ్లం సాల్వ్ అయ్యింది. మన మన స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీకి నెంబర్ వన్ అనే అవార్డు రాబోతుంది, మనందరం ఆ అవార్డుకి వెళ్ళాలి అని అంటారు. అంటే నువ్వు వేసేసింది నెంబర్ వన్గా ఉంటుందని అనుకుంటున్నావా అని అంటారు ఇక రుద్రాని. ఎస్ అత్త అనగానే, సరే అల్లుడు, నువ్వు అనుకున్నదే నెంబర్ వన్గా అవుతుందని అనుకున్నాము, కానీ నీ భార్య కళావతి నీ అపోజిషన్ ఉన్న సామంత్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీలో వర్క్ చేస్తుందని నీకు తెలుసా అని అంటుంది రుద్రాని. ఒక్కసారిగా దుగ్గిరాల ఫ్యామిలీ అంతా షాక్ అవుతారు. ఇక రాజ్ అయితే రుద్రాని వైపు చూస్తారు. అత్త, నువ్వు కళావతిపై ప్రతిరోజు ఏదో ఒక నింద వేస్తున్నావు, కానీ అవన్నీ మన ఇంట్లో సమస్యలు కాబట్టి వదిలేశాను. కళావతి ప్రాణం పోయినా నన్ను దెబ్బతీసి మన కంపెనీని దిగజార్చి తను వేరే కంపెనీకి సహాయం చేయాలనుకోదు అని అంటారు. అదే కదా ఇంట్లో వాళ్ళ నమ్మకం. అటు అపర్ణ వదిన తన ఆరోగ్యం బాగోకపోయినా తన ఆరోగ్యానికి పాడవడానికి కారణమైన కళావతి అయినా ఇంటికి తీసుకురాని పోరు పెడుతుంది. ఇక ఇంట్లో వాళ్ళందరూ ఆవిడగారు దేవత అని కొలుస్తున్నారు. ఇటువైపు నువ్వేమో నీ భార్యను తేకుండా తన గురించి ఆలోచిస్తూ తను ఏ తప్పు చేయదని సర్టిఫికెట్ ఇస్తున్నావు. అంటే ఏంటి, ఇక్కడ నేను అబద్ధం చెప్తున్నానా? రాహుల్, నువ్వు కావ్య సామంత్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీలో డిజైనర్గా వర్క్ చేస్తుందని చెప్పి ఫొటోస్ తీసుకొచ్చావు కదా, అవి షేర్ చేయి అని అంటారు. ఇక రాహుల్ ఫొటోస్ షేర్ చేస్తారు. దుగ్గిరాల ఫ్యామిలీ అంతా షాక్ అయిపోతారు కావ్య అక్కడ వర్క్ చేస్తుందని తెలుసుకొని. ఇక రాజ్ కోపంతో, మమ్మీ ఇప్పటికైనా అర్థమైందా, ఆ కళావతి మన మీద ప్రేమున్నట్టు మాట్లాడింది, కానీ చూసావా ఇప్పుడు మన మన శత్రువైన ఆ సామంత్ గ్రూప్లో వర్క్ చేస్తుంది అనగానే, అర్థమైంది, నా కోడలికి కోపం వచ్చింది. నా కోడలు ఏ డిజైన్ వేసినా ఖచ్చితంగా నెంబర్ వన్గానే వెళ్తుంది. ఇప్పుడు కావ్య నిన్ను ఓడించబోతుందిరా. కావ్య డిజైన్ వేసి సామంత్ గ్రూప్కి నెంబర్ వన్ స్థానాన్ని కట్టబెడుతుంది. ఇదంతా నీ వల్లే అని అంటుంది అపర్ణాదేవి. ఇక రాజ్ అపర్ణాదేవి వైపు చూస్తూ ఉండిపోతారు. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.